చప్పట్లతోటి
కింద నుంచి కొట్టండి పైకి.
చాలా ధన్యవాదాలు.
దగ్గరే పోయి
చాలా దూరం నుంచి వచ్చినందుకు.
వాళ్ళ క్లాప్ కొడదాం.
కొత్తగూడెంలో మేము చాలు ఒక సంవత్సరంన్నర అవుతుంది అనుకుంటా అటు ఇటుగా
ఏం చెప్పిన?
చాలు
వైదిక బ్రాహ్మణ యువజన క్రీడా సంఘం అని ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నాం.
ఫోన్ బంద్ చేస్తారు.
చక్కగా ప్రతి నెల అవకాశం ఉంటే ఆడుతున్నాం, లేదా ఇట్లా ఏదైనా మూడాలు వచ్చినప్పుడు ఆడుకుంటున్నాం. కాకపోతే వచ్చిన ఇబ్బంది ఏంటంటే మన జిల్లా వారీగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి ఒక టీం లేకపోవడం అనేది బాధాకరం. కాకపోతే మీకు మాకు కోఆర్డినేషన్ లేదు. మనం అందరం ఇట్లా ఎప్పుడైనా నెలకు రెండు నెలలకు ఒకసారి ఆడుకుంటే కనుక ఉన్న వాళ్ళందరిలో బెస్ట్గా ఎవరైతే ఆడుతున్నారో వాళ్ళలో మనం ఒక టీం సెలెక్ట్ చేసి ఏదైనా టోర్నమెంట్లు జరిగినప్పుడు ఆ టోర్నమెంట్కి ఇవ్వడానికి మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఇలానే అవకాశం ఉన్న ప్రతిసారి మీరు ఇక్కడికి రావటం లేకపోతే మేము అక్కడికి రావటం జరగాలి. తప్పకుండా మనం ఉన్నట్టు వాళ్ళలో బెస్ట్ వాళ్ళని మనం సెలెక్ట్ చేసుకొని మంచి మంచి గేమ్స్ ఆడి మన జిల్లాకంటూ ఒక పేరు తెస్తే బాగుంటుందని నేను నా మనస్ఫూర్తిగా కోరుకున్నాను నా తరపు నుంచి. తర్వాత ఈరోజు జరిగినటువంటి గేమ్లో అందరూ బాగా ఆడారు. ఏదైనా చిన్న చిన్న ఏమన్నా జరిగి ఉంటే మాత్రం దాన్ని అంటే కామన్గా జరుగుతుంటాయి కాబట్టి అది వదిలేయవలసిందిగా మా తరపు నుంచి కోరుకుంటూ, తర్వాత ఈరోజు జరిగినటువంటి గేమ్లో బెస్ట్ బ్యాట్స్మెన్ బౌలర్స్ అని మనం సెలెక్ట్ చేసుకున్న కప్పులు కూడా తెచ్చుకున్నాం. దానికి సంబంధించిన కప్పులు ఇవ్వడానికి రెడీ చేస్తున్నాం. మొట్టమొదటిగా
కట్ చేయ, కట్ చేసి వెళ్ళండి పది
ఇటు మస్తు ఆడారబ్బా.
అన్న ఓపెనర్
అన్న.
ఓకే కన్ఫర్మేనా? ఏం పేరు?
కన్ఫర్మ్.
అయ్యగారు ఆయనే.
అన్న మీ పేరు?
భద్రాచలం
వాళ్ళ కెప్టెన్, వాళ్ళ కెప్టెన్
కృష్ణ కృష్ణ ప్రభాత్.
బెస్ట్ బౌలర్గా ఉన్నటువంటి అయ్యగారు వారి cup ఇవ్వాల్సిందిగా మన కిషోర్ అన్నయ్య గారిని కోరుకుంటున్నాం.
Krishna pro
చప్పట్లు కొట్టాలి అందరూ.
super super super
super. Thank you.
batter
బ్యాటర్గా రాము రాము గారు రావాలి.
Ramu గారు.
వారు అందుబాటులో లేకపోవడం వల్ల కెప్టెన్ గారిని తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
కెప్టెన్ గారికి
ఈ కప్పుని విశ్వనాథ శర్మ గారిని ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.
Player of the match Badshah king.
Best allrounder ప్రదర్శన చేసినటువంటి కొత్తగూడెం టీం తరపున బాద్షా కింగ్ హరీష్ హరీష్ బ్రోని ఈ కప్పుని ఇవ్వాల్సిందిగా Prasad గారిని కోరుకుంటున్నాం.
Player of the match, man of the match.
ఇంద్రగంటి ప్రసాద్ గారిని.
మీరు రండి, మీరు రండి. ఫోన్ ఎవరిదో?
Thank you so much.
మీ మీరు నాకంటే ముందు మీరు వెళ్ళారు, మీరేం చేయలేదు.
యాభై యాభై కొడదామని వెళ్ళాను నేను, యాభై చేసుకున్నారు.
Sir ready. చిట్ట చివర ప్రసాద్ గారు రండి.
వస్తాను ఎవరు నాకు పంపించరా పాస్వర్డ్.
కప్పించే ముందు మా తరపు నుంచి నేను కొన్ని రోజులుగా చాలా ప్రయత్నం చేస్తున్నా. వచ్చినటువంటి ఇబ్బంది ఏంటంటే మనం గేమ్ ఆడాలనుకున్నప్పుడు ఉన్న టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సపోర్ట్ చేసే విధంగా ఉంటేనే మనం ముందుకెళ్తాం. ప్రతిసారి వచ్చిన ఇబ్బంది ఏంటంటే మీ దగ్గర కానీ మా దగ్గర కానీ గేమ్కి వస్తామా రావట్లేదు, ఏ ఏ సమాచారం తెలియజేయట్లేదు.
తప్పకుండా.
ప్రతిసారి బతిలాడాల్సి వస్తుంది. అట్లా ఎవరు దయచేసి చేయకండి. ఎందుకంటే ప్యాషన్తోనే ఆడుతున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళే. ఆయన చక్కగా వేదం పూర్తి చేశారు మాకు ఇంద్రగంటి ప్రసాద్ గారిని. వారు పొద్దున్నేస్తే ఎంతో బిజీగా ఉంటారు, కానీ క్రికెట్ మ్యాచ్ ఉంటే కంపల్సరీ ఆయన పని వదులుకొని వస్తారు. అట్లా ఇంకా చాలామంది కిషోర్ గారు ఉన్నారు, ఆయన ఇండో ఎండోమెంట్ దేవస్థానం వారు పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళే అయినా కానీ ఆయన వస్తారు. ఇట్లా చాలామంది మేము సపోర్ట్ చేస్తున్నా కానీ కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఎలాంటివి ఏమొద్దు, మనం ఆడాలనుకుంటున్నాం కాబట్టి ఒక టీం మంచి టీం తయారవ్వాలంటే అందరు సపోర్ట్ ఉంటేనే మనం ముందుకు వెళ్తాం. దయచేసి ఇక్కడి నుంచి ఎక్కడ ఏం టీం మ్యాచ్ జరిగినా అందరు సపోర్ట్ చేసి దాన్ని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా కెప్టెన్ గారిని ఒకసారి వచ్చి మాట్లాడవలసిందిగా, ఈ రోజు జరిగిన మ్యాచ్ గురించి ఏమైనా రెండు మాటలు మాట్లాడితే తర్వాత కప్పు ఉంటుంది మీల్సిందిగా కోరుకుంటున్నాం.
ఈరోజు జరిగిన మ్యాచ్లో కొత్తగూడెం వాళ్ళందరూ సహాయ సహకారాలు అందించారు. అలానే భద్రాచలం నుంచి నా స్నేహితులు, మిత్రులు అందరూ కూడా సఖ్యతగా వచ్చి ఈ యొక్క మ్యాచ్ని దిగ్విజయంగా నిర్వహించినందుకు చాలా ఆనందంగా నిర్వహిస్తున్నాను. ఆనందంగా నిర్వహించినందుకు కొత్తగూడెం వాళ్ళని అభినందిస్తూ చక్కగా ఈ యొక్క మ్యాచ్ని ఇట్లనే కూడా కంటిన్యూ చేస్తూ ఒక మ్యాచ్ అక్కడ ఒక మ్యాచ్ ఇక్కడ పెట్టుకుంటూ దీన్ని కంటిన్యూ చేయవలసిందిగా కెప్టెన్గా నేను కోరుకుంటున్నాను.
Thank you so much. అదే గారిని వారిని కూడా వచ్చి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అయితే సుమారు మేము భద్రాచలంలో ఉండడానికి ఇరవై ప్లేయర్స్ ఉన్నారు. కాబట్టి ఆటలో అంటే ఒక ఇది మనకి ఏదంటే ఇప్పుడు ఒక్కొక్కరు ఒకరికి సఖ్యత లేకపోవడం, ఒక్కొక్క పనుల్లో వాళ్ళు ఇబ్బందిగా ఉండడం, ఏదో పనుల్లో బిజీగా ఉండడం వల్ల ఒక కోఆర్డినేషన్ లేకుండా నడుస్తూ ఉన్నది. కానీ గత నెల రోజుల నుంచి కూడా మనకి ఆఖరి ముహూర్తం కిందటి నెల అప్పటి నుంచి కూడా సుమారు నలభై రోజులు బట్టి మా దగ్గర ఒక గ్రౌండ్ సెలెక్ట్ చేసుకుని చక్కగా దాన్ని శుభ్రం చేసుకుని ఆడుతూ ఉన్నాము. దాంట్లో అలా ఆడబట్టే ఇప్పుడు మీతో ఇంత గట్టి పోటీ ఇవ్వగలిగారు మా వాళ్ళు.
అవును అవును, తప్పట్లేదు, చాలా బాగా
అది మాత్రం ఖచ్చితమైన మాట మనం ఈ సందర్భంలో చెప్పుకోవాలి.
ఎస్,
ఇలానే మీ టీం కూడా అసలు ఇంకా మా వాళ్ళనే పాపం కొంచెం అటు ఇటుగా బౌలింగ్ చేశారు, కానీ మీ బౌలింగ్ కూడా చాలా బాగుంది, ఒక వైడ్ కూడా పడకుండా, అది కూడా కొంచెం అభినందనీయం. అలానే ఇదే సఖ్యతగా మనం ఒక క్రికెట్ అనే విషయమే కాకుండా ఇతర విషయాల్లో మన సంఘం కూడా బలంగా ఉంటూ ఏదన్నా ఇబ్బంది జరిగినప్పటికీ కూడా ఆటలో ఎంత అయితే మనం గట్టిగా పోటీ ఇస్తున్నామో ఆ విషయాల్లో కూడా విషయ మిగతా విషయాలన్నీ కూడా ఇలానే సఖ్యతగా ఉంటూ ఈ క్రికెట్ మ్యాచ్ల్ని ముందుకు ఇంకా మనం తీసుకెళ్తూ టోర్నమెంట్ స్థాయిలో కూడా మనం ఆడుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి బెస్ట్ టీంని మనం ఇతర జిల్లాలకు కూడా గట్టి పోటీని ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతున్నాము. అందరికీ కూడా ధన్యవాదాలు.
నైస్ నైస్. ఈరోజు జరిగినటువంటి మ్యాచ్లో గత కొన్ని రోజులుగా ఫామ్ కోల్పోయి మేము ఓపెనర్గా తీసుకునేటువంటి ప్రవీణ్ గారు ఈరోజు చాలా చక్కగా ఆడారు. కొంచెం పాపం దెబ్బ తగిలి ఇబ్బంది పడ్డా కానీ నలభై ఐదు రన్స్తో చాలా అలరించారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేము మా టీం తరపు నుంచి. మీరు ఇలానే కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాం sir. Thank you so much. Okay, ఈరోజు మరి భద్రాచలం కొత్తగూడెం ఆడినటువంటి గేమ్లో మరి కొత్తగూడెం టీము ఈరోజు గెలవడం జరిగింది కాబట్టి ఈ విన్నింగ్ కప్ను అందజేయవలసిందిగా మరి ఆ టీం కెప్టెన్ గారిని, అదేవిధంగా కిషోర్ అన్నయ్యని, ప్రసాద్ గారిని, శర్మ గారిని అందరినీ వచ్చి ఈ కప్ కప్పును అందించవలసిందిగా కోరుకుంటున్నాం. రెడీ?
అన్న రివర్స్ తిప్పిండు.
Okay okay nice. Okay, ఇలాంటి కప్పులు హెచ్డి మధు గారు ఇంకా ఎన్నో కొట్టాలని మనస్ఫూర్తిగా మా కొత్తగూడెం టీం నుంచి కోరుకుంటున్నాం.
అంటే దాని మీద లోగో లేదు కదా అటు తిప్పారు.
Thank
మీరందరూ కలిపి ఒకటి దిగండి. చిన్న విజ్ఞప్తి, ఇందాక అన్నయ్య గారు చెప్పినట్టు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి యువైతాం క్రికెట్ టీం అయితే ఇప్పటిదాకా ఏ టోర్నమెంట్కు వెళ్ళలేదని అని భావిస్తున్నాను. మరి కొత్తగూడెం నుంచి అయితే వీరు ఒక రెండు మూడు మీరు ఆడి ఉండ ఉండి ఉండొచ్చు. భద్రాచలం నుంచి అయితే ఒక నెల రోజు నుంచి వారు ప్రయత్నం చేస్తున్నారు ఆడటానికి. అలా అందరం కలిసి మన జిల్లా నుంచి ఇంకా ఎక్కడ క్రికెట్ టోర్నమెంట్ జరుగుతున్నా మన జిల్లాకు ఒక పేరును తెప్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, ధన్యవాదాలు.
జై శ్రీరామ్.